భారతీయ సినీ ప్రపంచంలో తెలుగు పౌరాణికాలకు ధీటు రాగల సినిమాలు ఏ భాషలోనూ లేవన్నది నిర్వివాదాంశం. తొలినాళ్లలో సినీ ప్రపంచంలో పడ్డ పునాదే దీనికి ప్రధాన కారణమని వేరుగా చెప్పాలా? అలాంటి బలమైన పౌరాణిక పునాది వేసిన వారిలో పేరెన్నికగన్న దర్శకుడు తెలుగు సినిమా మాస్టారు కమలాకర కామేశ్వరరావు. ఆ Poranika Brahma శతజయంతిలోకి ప్రవేశించారు. ప్రస్తుతం సినీ ప్రపంచంలో ఆయన శతజయంతి పండుగ ఘనంగా జరుగుతోంది. తెలుగు పౌరాణికాల్లో సరికొత్త ఒరవడికి నాంది పలికిన కమలాకర కామేశ్వరరావు 1911 అక్టోబర్ 4న మచిలీపట్నంలో జన్మించారు. సినీ విమర్శకుడిగా కెరీర్ ప్రారంభించి 1938లో విడుదలైన గృహలక్ష్మి ద్వారా అసిస్టెంట్ డైరెక్టర్గా సినీ పరిశ్రమలో కాలు మోపారు. దేవత, భక్తపోతన, స్వర్గసీమ, యోగివేమన వంటి విజయవంతమైన చిత్రాలకు సెకండ్ యూనిట్ డైరెక్టర్గా పనిచేశారు. పాతాళ భైరవి లాంటి ఆణిముత్యానికి రచనా సహకారం కూడా అందించారు.
నన్ను వీడచి కదలకూరా, నన్ను వీడచి కదలకూరా, రామయ్య రామా కోదండ రామా పట్టాభిరామా, నన్ను విడచి కదలకూరా వదలకూరా.
ఇదేనా ఇంతేనా బోసి నవ్వులను కువ్వలు బోసే పసిపాపల బతుకు ఇంతేనా? జీవిత సారమిదేనా?
అయితే డింగరి,
ఏం గురో,
జనం కోరేది మనం చేయడమా, మనం చేసేది జనం చూడడమా? ఎర డింగరి?
మనకన్నే మన చెవే మన మాటే మన జనం. జనమంతా నేనే. మనం కోరతాం, మీరు చేయండి. గాగీగూగే మోటాటీటు వీళ్ళందరికీ టోపీలు పెట్టండి.
అయితే చూడరా, ఫట్.
ఇంకేమి శాయవలరా డింగరి?
లీలు లేలో మామే మేము ఈ రాత్రి కోతిని చేయండి.
అయితే చూడరా.
బిఎన్ రెడ్డి లాంటి అగ్రశ్రేణి దర్శకుల వద్ద పనిచేయడం కమలాకర కామేశ్వరరావు సినీ కెరీర్కు ఎంతో మేలు చేసింది. 1953లో విజయ బ్యానర్ నిర్మించిన చంద్రహారంతో దర్శకునిగా మారారాయన. ఆయన కెరీర్కు టర్నిచ్చింది మాత్రం పాండురంగ మహత్యం. తొలి సినిమాకు ప్రేక్షకాదరణ రాకపోయినా ఆయన ప్రతిభను గమనించిన ఎన్టీఆర్ మరో అవకాశాన్ని ఇచ్చారు. అక్కడి నుంచి కామేశ్వరరావు విజయయాత్ర ప్రారంభమైంది.
అందగాడు ఎవరికీ దక్కకుండా చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు. అందుచేత నిన్ను పెళ్ళాడి చిరంజీవిని చేద్దామని వచ్చాను.
చిరంజీవిని చేద్దామని ఎందుకమ్మా? మాకు కావలసింది చిరజీవితం కాదు, తరించటం. ఇక నీవు వెళ్ళవచ్చు. నాకు కావలసిన కన్యను నేను ఇదివరకే వరించాను.
అలాగా? ఈ విలాసం.
ఈ తళుకు, ఈ కులుకు, ఈ బెళుకు నీ సౌందర్యానికి నేను తగను కానీ దయవుంచను విడిచిపెట్టి వెళ్ళు.
నీ చరిత్ర అవగతమైంది నాయన. కన్ను తెలియని కామాంధకారంలో కాంతా కనకాలే కైవల్యమనుకున్నావు. కన్న హృదయాలను క్షోభ పెట్టావు. కఠిన హృదయంతో నిలువ నీడ లేకుండా అర్ధరాత్రి వేళ ఇంటి నుండి తరిమావు. ఆ పాపం ఊరకపోదు నాయన.
అమ్మ నాన్న, ఏ పాదసీమ కాశీ ప్రయాగాది పవిత్ర భూముల కన్న విమలతరము, ఏ పాద పూజ రమాపతి చరణాబ్జ పూజల కన్నను పుణ్యతమము, ఏ పాద తీర్థము పాప సంతాపాగ్ని ఆర్పగా జాలినామృత చరము, ఏ పాద స్మరణ నాగేంద్ర శయను ధ్యానము కన్నను మహానందకరము. అట్టి పితరుల పద సేవాత్మమరచి ఇహ పరముల కడమై తపిల్చువారి కావగలవారు లేరు లేరు ఈ జగాన వేరే. నన్ను మన్నిల్చి బ్రోవుమో అమ్మా నాన్న అమ్మా.
1960లో విడుదలైన మహాకవి కాళిదాసు కమలాకర కామేశ్వరరావు సినీ జీవితాన్ని కీలక మలుపు తిప్పింది. ఉత్తమ చిత్రంగా జాతీయ అవార్డుకు ఎంపికైంది ఈ సినిమా. పౌరాణికమైన, జానపదమైన, చారిత్రకమైన ఏ సినిమా తీసినా పూర్తి అవగాహన కలిగి ఉండేవారు. ముఖ్యంగా మహామంత్రి తిమ్మరుసు లాంటి చారిత్రక చిత్రాన్ని ఆణిముత్యంగా తీర్చిదిద్దడంలో కామేశ్వరరావు దర్శకత్వ ప్రతిభ ఎన్నదగ్గది. ఈ సినిమా సైతం జాతీయ అవార్డును తన ఖాతాలో వేసుకుంది.
మాణిక్య వీణాముఫలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యాం మనసా స్మరామి.
అప్పాజీ, ఇంత సులభంగా శత్రువుల్ని మిత్రులుగా చేయగలిగిన మీ అఖండ మేధాశక్తికి ఇదే నా కృతజ్ఞత. గజపతుల మీద మీకెంత ద్వేషం ఉన్నా లేక లేక కలిగిన నా బిడ్డను నా కంటి వెలుగురు ఆర్పివేస్తారా అప్పాజీ? నా బిడ్డను బ్రతకనిచ్చి నన్ను రాజ్యభ్రష్టుణ్ణి చేసినా నేను సంతోషించేవాణ్ణి అప్పాజీ.
రాయా, ఏమిటిది? మీరు నన్ను అనుమానిస్తున్నారా?
మీకు చేసిన అన్యాయానికి నా కన్నీళ్లతో మీ పాదాలు కడిగి క్షమాపణ చెప్పుకుందామని వచ్చాను అప్పాజీ. నన్ను క్షమించండి అప్పాజీ.
క్షమాపణ దేనికి? మీరు ప్రభువులు. నాపై పక్షపాతం లేకుండా ధర్మాసనం వారి తీర్పును విధి లేక ఆమోదించారు. అందుకు నేను గర్విస్తున్నాను, కాని బాధపడటం లేదు మహారాజా.
మహారాజా
ఇంక నేను అంధుడను కాను. నీవు, నీ ప్రజలు అందరూ నా కన్నులు.
అప్పాజీ.
రాయా.